హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi Seethakanth కారులో మాట్లాడుకుంటూ ఉంటారు. సీతాకాంత్ అంటాడు, ఏంటండి మీరు అచ్చం రామలక్ష్మిలాగే ఫీల్ అవ్వి ఫీల్ అయ్యి బాధపడుతున్నారు అని అడుగుతాడు సీతాకాంత్. అవునండి, కంటి ఎదురుగుండా ఎటువంటి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఏ ఆడపిల్ల అయినా చలించిపోద్దండి, ఏ ఆడపిల్ల మనసైనా చలించిపోద్ది. అందులో నా తల్లిదండ్రులు నాకు దూరం అయ్యారండి, అలాంటిది చిన్నప్పుడే నాకు దూరం అయ్యారు. అలాంటిది నా చేతుల మీద ఆ పెద్దవాళ్ళకి పెళ్లి రోజు వేడుకలు జరిపించారు కదా, దానికి ముందు మీకు thanks చెప్పుకోవాలి. కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది వాళ్ళ పెళ్లి రోజు నా చేతుల మీద జరపటం అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అదేంటండి మీరు రామలక్ష్మియా మైథిలియా నాకు అర్థం కావట్లేదు అంటాడు మళ్ళీ సీతాకాంత్. కాదండి, నేను ముమ్మాటికి మైథిలీనేనండి, మీరు అనుకున్నట్టు రామలక్ష్మిని కాదు. అయితే నేను రామలక్ష్మి రూపంలో ఉన్నాను కాబట్టి మీరు ప్రతిదీ రామలక్ష్మిని దృష్టిలో పెట్టుకుని నన్ను చూస్తున్నారు, నన్ను చూస్తున్నారు కాబట్టి నేను మీకు రామలక్ష్మిలాగా కనిపిస్తున్నాను, అంతేకాని మరి ఏమీ లేదు, నేను మైథిలీనేనండి అని అంటది రామలక్ష్మి. అప్పుడు వెంటనే సీతాకాంత్ ఇలాగ అనుకుంటూ ఉంటాడు, ఏంటో అప్పటికే రామలక్ష్మిలాగా ప్రవర్తిస్తావు, తర్వాత మళ్ళీ అప్పటికే మైథిలిని అని అంటావు, నిన్ను ఎలాగ అర్థం చేసుకోవాలో నాకు అర్థం అవ్వట్లేదు రామలక్ష్మి. మీ అమ్మ నాన్న దగ్గర తీసుకెళ్ళాను, నువ్వు రామలక్ష్మిగా బయటపడతావేమో అని అనుకున్నాను, కానీ అది జరగలేదు. కానీ నిన్ను మీ అమ్మ మీ నాన్నల దగ్గరే నువ్వు రామలక్ష్మిగా బయటపడలేదంటే నిన్ను నేను ఇంకా రామలక్ష్మిగా ఎలా ప్రూవ్ చేసుకోగలను అని అనుకుంటుంటాడు సీతాకాంత్. కట్ చేస్తే సుశీల ఫణీంద్రాలు అటు ఇటు తిరుగుతూ ఉంటారనమాట. అందులో సుశీల బాగా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏంటండి రామలక్ష్మి చాలాసేపు అయింది ఇంకా రాలేదు, ఏం జరిగి ఉంటుంది అని చెప్పి ఒకసారి ఫోన్ చేయండి అంటది సుశీల ఫణీంద్రని. ఫణీంద్ర ఫోన్ చేసేసి చేద్దామని చూసేసరికి వెంటనే రామలక్ష్మి వచ్చి నానమ్మ అనుకుంటూ చుట్టూ తిప్పేస్తూ ఉంటుంది సుశీలని. ఎందుకమ్మా ఆగు ఆగు నా కళ్ళు తిరుగుతున్నాయమ్మా, అబ్బా అలా తిప్పేసావేంటమ్మా నా కళ్ళు తిరుగుతున్నాయి అనేసి అంటది సుశీల. ఇవాళ నేను చాలా హ్యాపీగా ఉన్నాను నానమ్మ తాతయ్య అంటది. ఏంటమ్మా నీ హ్యాపీకి కారణం ఏంటమ్మా, మాకు కూడా చెప్పు, మేము కూడా హ్యాపీ ఫీల్ అవుతాము అంటాడు ఫణీంద్ర. లేదు నా లేదు తాతయ్య, నేను మా అమ్మమ్మ నాన్నల్ని చూడను చూడలేను అని అనుకున్నాను, కానీ సీతగారు మా అమ్మ మా నాన్నని చూపించారు, వాళ్ళని చూడగానే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అని చెప్తుంది. అంతేకాకుండా పెళ్లి రోజు వేడుకలు కూడా జరిపాను తాతయ్య వాళ్ళకి నా చేతుల మీద అని చెప్పి చెప్తుంది. సరే ఏంటి నువ్వు చెప్పమ్మా, అసలు అక్కడ ఏం జరిగిందో చెప్పు, మీ అమ్మ మీ నాన్న నిన్ను రామలక్ష్మిగా గుర్తించారా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు చెప్పుద్ది అనమాట అక్కడ ఏం జరిగిందో అన్ని విషయాలు చెప్తుంది. అంటే కార్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ లోపేమో నువ్వు మా రామలక్ష్మి అని అన్నట్టు మాణిక్యం అన్నట్టు, అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అమ్మ వంట చేస్తున్నట్టు, అలాగే వాళ్ళిద్దరూ తనకి వాళ్ళిద్దరికీ పెళ్లి బట్టలు తన చేతుల మీద పెళ్లి రోజు బట్టలు ఇస్తున్నట్టు, వాళ్ళ అమ్మ చేసిన వంట తిన్ తిన్నట్టు ఇవన్నీ చెప్తాడనమాట. చెప్తుందనమాట రామలక్ష్మి వాళ్ళ తాతయ్యకి సుశీలకి. వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. అవునమ్మా, మరి ఎంతైనా వాళ్ళు నిన్ను కన్నవాళ్ళు కదమ్మా, నిన్ను గుర్తుపెట్టే ఉంటారు రామలక్ష్మిగా అని అంటే, అవును తాతయ్య, కానీ ఎందుకో నన్ను గుర్తుపెట్టారు అని అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు బయటపడలేదు తాతయ్య, కానీ నేను ఇంటికి వచ్చేస్తున్నప్పుడు మటుకు మా అమ్మ మా నాన్న కొన్ని విషయాలు చెప్పారు, దాన్ని బట్టి చూస్తే నన్ను రామలక్ష్మి అనే అనుకుంటున్నారు అని అనిపిస్తుంది తాతయ్య అనేసి అంటది రామలక్ష్మి. అప్పుడు వెంటనే ఫణీంద్ర అంటాడు, ఇదేంటమ్మా మళ్ళీ ఇప్పటి వరకు సీతాకాంతే వస్తున్నాడు రామలక్ష్మి రామలక్ష్మి అని, ఇప్పుడేమో మళ్ళీ మీ అమ్మ మీ నాన్న వస్తారేమో నిన్ను రామలక్ష్మి అని ప్రూవ్ చేయటానికి సీతాకాంత్తో పాటు మీ నాన్న కూడా ప్రయత్నం చేస్తాడేమోనమ్మా, మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుందేమో, ఇప్పుడు సీతాకాంతతోటే నీకు చాలా ఇబ్బంది అవుతుంది, ఇప్పుడు మీ నాన్న మీ అమ్మ మీ ఇంటికి వచ్చా వస్తా పోతా ఉంటే ఇంకా ఇబ్బంది అవుతుందేమో, ఒక్కసారి చూసుకో అమ్మా. ఎందుకు అంటే, అవును తాతయ్య నాకు ఇప్పటి వరకు ఆ ఐడియా రాలేదు, నిజమే వచ్చినా వస్తారు, ఇప్పుడు ఎలాగా అంటే నీకు అర్థం అవ్వట్లేదమ్మా, కావాలనే సీతాకాంత్ మీ అమ్మ మీ నాన్న దగ్గరికి తీసుకెళ్ళి నువ్వు రామలక్ష్మి అని ప్రూవ్ చేయటానికే తీసుకెళ్ళాడమ్మా, అది నీకు అర్థమైందంటే, అవును తాతయ్య ఇప్పుడు నాకు అర్థమవుతుంది, అందుకనే తీసుకెళ్ళాడు సీతాకాంత్ మా అమ్మ మా నాన్న దగ్గరికి, ఇప్పుడు ఎలాగా అంటే మరి నువ్వే నిర్ణయం తీసుకోవాలమ్మా, నువ్వు నువ్వే మేము ఇంకేమీ చెప్పము, నువ్వే సొంతంగా నిర్ణయం తీసుకోము, ఈ నిర్ణయం తీసుకోవటంలో నీకే వదిలేసాం, ఎందుకంటే నువ్వు కానీ మళ్ళీ రామలక్ష్మి అని బయటపడ్డావు అనుకో మళ్ళీ నువ్వు బాధలు పడతావమ్మా అని సుశీల కూడా చెప్తూ ఉంటుంది అనమాట. ఒక్కసారి అర్థం చేసుకో, నువ్వు ఇంకా మా మనవరాలు మైథిలిగానే ఉండటానికే డిసైడ్ అయిపో, ఇంకా నువ్వు రామలక్ష్మిగా ఉండటానికి ఇంకా నువ్వేమీ ఆలోచించకమ్మా, నువ్వు అసలు ఉండొద్దు, అసలు రామలక్ష్మిగా నువ్వు మైథిలిగానే ఉండు, నువ్వు ఇవన్నీ ఒక్కసారి ఒంటరిగా కూర్చుని ఆలోచించుకో అని చెప్పేసి అక్కడ నుండి ఫణీంద్ర సుశీల వెళ్ళిపోతారు. అప్పుడు వెంటనే రామలక్ష్మి శ్యామ్కి ఫోన్ చేస్తుంది. అప్పుడు అనుకుంటుంటుంది అనమాట రామలక్ష్మి, ఎలాగైనా నేను లండన్కి వెళ్ళిపోవాలి, మా అత్తగారు సీతాకాంత్ గారికి పెళ్లి చెయ్యాలి అని చూస్తుంది, ఆ పెళ్ళి ఉచ్చు బిగిస్తుంది పెళ్లి చెయ్యాలని, ఆ ఉచ్చంతా కట్ చేసేసి సీతాకాంత్ గారిని సెటరేట్ చేసి నేను లండన్ వెళ్ళిపోవాలి అని అనుకుని వెంటనే శ్యామ్కి ఫోన్ చేస్తుంది, డిటెక్టివ్ శ్యామ్. అప్పుడు హలో శ్యామ్, నాకు శ్రీలత గారు అలాగే రమ్య ప్రతి మూమెంటు నాకు కావాలి, అవి నాకు వెంటనే తెలియచేయి అని చెప్పేసి చెప్తుంది. అలాగే మేడం అంటాడు శ్యామ్. కట్ చేస్తే శ్రీలత, సందీప్, శ్రీవల్లి, రమ్య హాల్లో కూర్చొని పంతులు గారితో మాట్లాడుతూ ఉంటారు. ఈలోపు సీతాకాంత్ వస్తాడు. ఏంటమ్మా ఏంటి పంతులు గారిని పిలిపించావు, ఏంటి సంగతి అని అడుగుతాడు కూర్చొని సీతాకాంత్. అదేంటి నాన్న, ఒక వారంలో నీకు పెళ్లి చెయ్యాలని అనుకున్నాం కదా, పెళ్లి ముహూర్తాలు పెట్టించడానికి పిలిచాం పంతులు గారిని అంటది శ్రీలత. ఏంటమ్మా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని అన్నాను కదా, మళ్ళీ నువ్వు ఎందుకు మళ్ళీ పెళ్లి ప్రయత్నాలు చేస్తావు అంటాడు సీతాకాంత్. అయితే నువ్వు చేసుకోవా, నువ్వు చేసుకోవాలిరా, నువ్వు చేసుకోకపోతే అంటే నా చావును కోరుకుంటున్నావా అని అంటే, అమ్మా నువ్వెందుకమ్మా ప్రతిదానికి చావుకి లింకు పెడతావేంటమ్మా, అలా మాట్లాడకమ్మా, నాకు అస్సలు వద్దమ్మా, ఇప్పటికే నేను రామలక్ష్మియా మైథిలియో తేల్చుకోకుండా సతమతం అవుతున్నాను, నువ్వేమో పెళ్ళి అని చెప్పి నన్ను వేధిస్తున్నావు ఏంటమ్మా అనేసి అంటాడు. చిరాకు పడతాడు వాళ్ళ అమ్మ మీద. వెంటనే ఆ పంతులు గారు అంటారనమాట, ఆ సీతాకాంత్ గారు నాకు గురువు గారు ఒక సందేశం పంపించారు, నేను గురువు గారు పంపిస్తేనే వచ్చాను, మీ జాతకంలో రెండు పెళ్ళిళ్ళు రాసి పెట్టున్నాయి, ఒక పెళ్ళేమో ఫస్ట్ రామలక్ష్మి గారితో పెళ్ళి అవుతుంది, రామలక్ష్మి గారికి దూరం అయ్యి మళ్ళీ రెండో పెళ్లి చేసుకుంటారు, అప్పుడు పిల్ల పాపలతో మీరు సంతోషంగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటారు అని గురువుగారు సందేశం పంపించారు అని అంటే అప్పుడు అలా షాక్ అయిపోయి అప్పుడు అనుకుంటాడనమాట సీతాకాంత్, ఇదేంటి గురువుగారు ఇలా సందేశం పంపించారు అంటే ఏదో ఉంది అని అనుకుంటూ ఉంటాడు మనసులో. అప్పుడు సరే మీరు వెళ్ళండి పంతులు గారు, నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను అని అంటే పంతులు గారు వెళ్ళిపోతారు. అప్పుడు మళ్ళీ సీత అప్పుడు ఓ సిగ్గుపడిపోతూ ఉంటుంది రమ్య. అప్పుడు శ్రీవల్లి ఏంటి అదంతా సిగ్గే అనేసి అంటది. అబ్బా బావగాని పెళ్లి చేసుకుంటున్నావన్నా అంత సిగ్గుపడిపోతున్నావు అంటది శ్రీవల్లి. వెంటనే శ్రీవల్లి అని అరుస్తాడు సీతాకాంత్, ఎన్నిసార్లు చెప్పాలి నేను పెళ్లి చేసుకోను, నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని చెప్పినా కూడా మాటి మాటికి రమ్యతో పెళ్ళి అంటావేంటి అని చిరాపడతాడు. అప్పుడు వెంటనే ఏంట్రా తనన్నదే తనన్నది తప్పే ఉంది, అందులోని గురువుగారు చెప్పారు కదా నువ్వు పెళ్లి చేసుకోమని, గురువుగారు నేను చెప్పిన మాట కూడా నువ్వు జవదాటుతావా జవదాటుతావా అనేసి సీరియస్ అవుతుంది. అప్పుడు సందీప్ అంటాడు, ఇప్పుడు దాకా నువ్వు కష్టాలు పడ్డావు కదా, ఇప్పుడైనా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండని. అలాగే శ్రీవల్లి ఇప్పుడైనా మీరు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి, గురువుగారు మీకు మీ మంచి కోసమే కదా ఒక శిష్యుని పంపించారు, గురువుగారి మాట కూడా మీరు జవదాడతారా అని అంటే అలాగంటావేంటి శ్రీవల్లి, గురువుగారి మాట సీతాకాంత్ ఎప్పుడు జవదాటడు అనేమో శ్రీలత అంటా ఉంటే, అమ్మ ఇంకా నాకు ఈ పెళ్లి విషయం అస్సలు మాట్లాడొద్దమ్మా, కాసేపు సైలెంట్గా ఉండండి అని చెప్పి వెళ్ళిపోబోతుంటే వెంటనే చేయి పట్టుకుని ఆపేస్తుంది శ్రీలత. ఏంటి నేను ఎంత చెప్పినా కూడా నువ్వు వినట్లేదు, నా మాట అంటే నీకు లెక్కలేదా, రా ఇప్పుడు ఆవిడ మైథిలియో రామలక్ష్మియో తేల్చుతానని చెప్పి చేయి పట్టుకుని లాక్కుని మైథిలి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఈ లోపేమో హాల్లో సుశీల ఫణేంద్రకి ఒక పనమ్మాయి టీ ఇస్తా టీ తాగుతూ ఉంటుంది తాగుతూ ఉంటారు. ఈ లోపు వాళ్ళు రావటం చూసి మైథిలి మైథిలి అని పిలుస్తారు. ఫణేంద్ర సుశీల మైథిలి వస్తుంది, ఏంటమ్మా వీళ్ళు వస్తున్నారంటే తెలుసుకుందాం తాతయ్య, ఎందుకు వస్తున్నారో నాకు తెలీదు అంటది మైథిలి. ఈ లోపు స్పీడ్గా సీతాకాంతం చేయి పట్టుకుని తీసుకొచ్చేస్తుంది అనమాట. ఏంటి ఏంటండి అసలు ఏమనుకుంటున్నారు మీరు, అసలు ఈ అమ్మాయి రామలక్ష్మియా మైథిలియా అని అడుగుతుంది శ్రీలత. ఏం మాట్లాడుతున్నావు, నా మనవరాలు మైథిలి, మైత్రి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఏకైక వారసురాలు తనే, నా మైథిలి నా మనవరాలు. ఏ ఎందుకు అలా మాట్లాడుతున్నారని అంటే ఏముంది, నా కొడుకు తన రామలక్ష్మి మైథిలి కాదు రామలక్ష్మి అని అంటున్నాడు, అందుకనే నేను ఆ విషయం తేల్చుకుంటే కానీ నేను వెళ్ళను, ఎందుకనంటే నేను తల్లిగా వాడి బాధ చూడలేక నా కోడలు రామలక్ష్మి కొన్ని కా కొన్ని కారణాల వల్ల ప్ర ప్రమాదవశాత్తు వాడికి దూరమైంది. రామలక్ష్మి ఉన్నది అని చెప్పి నీ చుట్టూ తిరుగుతున్నాడు. ఇప్పుడేమో నేనేమో రమ్య అనే అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేద్దామంటే నేను చేసుకోను అని అంటున్నాడు. తల్లిగా నేను చేస్తున్న తప్ప అనేసి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే అనుకుంటుంది రామలక్ష్మి, ఓహో రామ్ రమ్యనిచ్చి పెళ్లి చేస్తే చేయటం కోసం ఇక్కడికి వచ్చి రచ్చ చేస్తున్నావు అత్త, చెప్తాను నీ పని అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు వెంటనే ఏంటి మా అత్తగారు అడుగుతుంది కదా, చెప్పు నువ్వు మైథిలివా రామలక్ష్మివా అనేసి అంటది. ఏంటి ఇప్పుడు నేను రామలక్ష్మి అని ప్రూవ్ చేసుకోవాలా అని అంటది. నేను మైథిలి మైథిలియా రామలక్ష్మి అని నేను ప్రూవ్ చేసుకోవాలా, నాకు అంత కర్మ పట్టలేదు అనేసి అంటే అప్పుడు వెంటనే ఫణీంద్ర అంటాడు, ఏంటి అడ్డమైన వాళ్ళు మా ఇంటికి వచ్చి నా మనవరాల్ని మైథిలి అని ప్రూవ్ చేసుకోమని అంటున్నారు, అలా ప్రూవ్ చేసుకోవాల్సిన కర్మ మాకేం పట్టలేదు, నీ కొడుకే మమ్మల్ని వేధిస్తున్నాడు, నా రామలక్ష్మి నా భార్య రామలక్ష్మి అని చెప్పి వెంటనే సుశీల వీళ్ళతో మాటలేంటండి, పోలీసు వాళ్ళని పిలండి అని అంటది సుశీల. అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్.